Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ప్రిపరేషన్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజును తీసుకుని వెళ్ళిపోయిన యామిని షాక్లో దిగ్గురాలు వారి కుటుంబం. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు ప్రమాదం నుండి కావ్యను మాత్రమే రక్షించి హాస్పిటల్లో జాయిన్ చేయడం ఏంటి? మరి రాజ్కి ప్రమాదం జరగలేదా? రాజును అసలు యామిని ఎందుకు తీసుకుని వెళ్ళిపోయింది? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రాజ్ అయితే తన ప్రేమను మొత్తాన్ని కూడా కావ్య ముందైతే బయట పెట్టేస్తాడు. చూడు కళావతి, నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే నువ్వేంటో నాకు పూర్తిగా అర్థమైంది, కానీ నిన్ను ఇష్టపడుతున్న విషయం ఎక్కడ ఆపేస్తానేమో అని నీకు ఏమీ చెప్పలేదని అంటాడు. నిన్ను ఇష్టపడుతున్న విషయం నేను నీకు ఎప్పటికీ కూడా ఎప్పుడు కూడా నీ ముందు ప్రస్తావించలేదు, కనీసం నీకు ఒక్కసారైనా కూడా నేను చెప్పలేదు. కానీ నేను మాత్రం నిన్ను ఎన్నిసార్లు తిట్టినా సరే, ఎన్నిసార్లు నేను నలుగురిలో అవమానించినా, ఎంత బాధ పెట్టినా సరే నువ్వు మాత్రం పల్లెత్తి నన్ను ఒక మాట కూడా అనవు. ఒక కష్టం వచ్చిందని సరికే చాలు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ప్రాబ్లం మొత్తాన్ని సాల్వ్ చేసి నా వైపు నాకు అండగా నిలబడతావు. అని ఇన్ని చేసినా సరే నేను మాత్రం నీకు ఏమీ చేయలేకపోయాను. కనీసం ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను అవమానిస్తుంటే నీకు అండగా కూడా నిలబడలేకపోయాను. నన్ను క్షమించు కావ్య అని చెప్పేసి అంటూ రాజ్ అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు కావ్య ముందు. కళావతి, నేను నీ కన్నీళ్లకు కారణమయ్యాను, నీ కష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాను అని చెప్పేసి అంటూ రాజ్ అయితే చెప్పుకుంటూ వస్తాడు. నీ అంత గొప్పగా నేను ప్రేమించలేకపోయినా ఈ రోజు నుంచి నీ కన్నీటికి కారణం మాత్రం నేను కాను అని చెప్పేసి అంటాడు. ఆ వెంటనే తన ఉంగరం తీసుకుని వచ్చి మోకాలపై కూర్చొని ప్రపోజ్ చేస్తాడు రాజ్ అయితే కావ్యకి. నన్ను లైఫ్ లాంగ్ ఇంతే ప్రేమగా చూసుకుంటావా కళావతి అని చెప్పేసి అంటూ అడుగుతాడు రాజ్ అయితే. ఇక నుంచి నాలో ఉన్న మూర్ఖత్వాన్ని వదిలేస్తాను, నువ్వు మాత్రం నన్ను వదలవు కదా అని చెప్పేసి అంటూ రాజ్ అయితే కావ్యని అడుగుతూ ఉంటాడు. మన పెళ్లి మనకిష్టం లేకుండా జరిగిపోయింది, ఇప్పుడు నా ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మళ్ళీ మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అడుగుతాడు. ఆ వెంటనే ఉంగరాన్ని ఆమె చేతికి తొడుగుతాడు రాజ్ అయితే. దీంతో కళావతి అయితే ఒక్కసారిగా సంతోషిస్తుంది. వెంటనే రాజ్ని అయితే హగ్ చేసుకుంటుంది. ఇప్పటికీ మిమ్మల్ని నేను ఇంతే ప్రేమగా చూసుకుంటానండి అని చెప్పేసి అంటూ రాజ్కి అయితే ప్రామిస్ ఇస్తుంది. ఇక వెంటనే అక్కడి నుంచి రాజ్ కావ్య ఇద్దరు కూడా శ్రీశైలం అయితే బయలుదేరతారు. ఇంతలో కిల్లర్కి అయితే యామిని అయితే ఫోన్ కాల్ చేస్తుంది. ఎక్కడి వరకు వచ్చింది విషయం చెప్పేసి అడుగుతుంది. పది నిమిషాల్లో కావ్యని పైకి పంపించేస్తాను అని చెప్పేసి అంటూ ఫోన్ అయితే కట్ చేస్తాడు. ఇంతలో కారులో వెళ్తున్న కావ్యకు గురిపెట్టి కాల్చగా అది పొరపాటున టైర్ కి తగిలి కారు లోయలోకి దూసుకెళ్లి పేలిపోతుంది ఒక్కసారిగా. దాంతో కిల్లర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదే విషయాన్ని యామినికి ఫోన్ చేసి చెప్తాడు. దాంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరోవైపు ఇంట్లో కావ్యరాజుల ఫోటో కింద పడి పగిలిపోవడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా ఒక్కసారిగా టెన్షన్ పడిపోతారు. స్వప్న ఇద్దరు కూడా ఫోటో తీసుకుని ఏదో కీడు జరగబోతుందని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా చాలా భయపడతారు. పగిలిపోయింది ఫోటోనే కదా అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే అంటుంది. ఏం కాదులని ఇందిర అయితే ధైర్యం చెప్తుంది. శుభమా అని వాళ్ళిద్దరూ సంతోషంగా హనీమూన్ కి వెళ్తున్నారని, వాళ్ళు లేని సమయంలో ఇలా ఫోటో పగలడం నా మనసుకు ఏదో కీడు శంకిస్తుంది అని చెప్పేసి అంటూ అపర్ణ చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు దానికి అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఒకసారి నీ మనవడికి ఫోన్ చేసి మాట్లాడితే టెన్షన్ మొత్తం పోతుంది కదా అని చెప్పేసి అంటూ ఇంద్రదేవి అయితే అపర్ణకైతే ధైర్యం చెప్తుంది.
వెంటనే అపర్ణ అయితే ఫోన్ కాల్ అయితే చేయబోతూ ఉండగా ఇంతలో ప్రకాశం అలానే సుభాష్ ఇద్దరు కూడా వచ్చి అడ్డు చెప్తాడు. చెప్పడం నువ్వు ఫోన్ చేయడం కరెక్ట్ కాదు అపర్ణ, పెద్దవాళ్ళకి పిల్లల్ని అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అంటాడు. ఫోన్ చేస్తే తప్పేముంది అన్నయ్య అని చెప్పేసి అంటూ పాపం వదిన చూడు ఎంత కంగారు పడుతుందని చెప్పేసి అంటాడు ప్రకాశం. చూడు అపర్ణ, వాళ్ళిద్దరూ సరదాగా గడపాలని వెళ్ళారు, ఈ టైంలో మనం వాళ్ళని డిస్టర్బ్ చేయడం సరికాదు అని అంటూ సుభాష్ ఆపేయడంతో ఇక ప్రకాశం అలానే అపర్ణ సైలెంట్ అవుతారు. ఇక ఫోన్ అయితే చేయదు అపర్ణ రాజ్కి అయితే. అందరూ కూడా రాజ్ కావేరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. సుభాష్కి అయితే ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఎవరు ఫోన్ చేశారు అని చెప్పేసి అంటూ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయడంతో యాక్సిడెంట్ గురించి అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందని చెప్పేసి అంటూ ఉలిక్కి పడతారు. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ గా సుభాష్ అయితే అడుగుతూ ఉంటారు. వెంటనే సుభాష్ అయితే కావ్య వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిందంట అని చెప్పేసి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు అని చెప్పేసి అంటూ ఫోన్ కాల్ వచ్చిందని సుభాష్ చెప్పేసరికి అందరూ కూడా ఒక్కసారిగా కంగారు పడతారు. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ కూడా బయలుదేరతారు. మరోవైపు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉంటుంది కావ్య. కావ్యను బెడ్ పై చూసేసరికి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా ఒక్కసారిగా ఏడుస్తారు. ఇంతలో కనకం కూడా ఆసుపత్రికి వచ్చి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. అయితే కావ్య ఒక్కటే కనిపించగా రాజ్ ఎక్కడ అని చెప్పేసి ప్రశ్నిస్తుంది అపర్ణ. ఆ మాటలతోనే అంతా కూడా ఒక్కసారి ఉలిక్కి పడతారు. ఇంతలో డాక్టర్ వచ్చి కావ్యకి మేజర్ యాక్సిడెంట్ జరిగింది, బ్లడ్ చాలా ఎక్కించాలి, చాలా సీరియస్ కండిషన్ అని చెప్పేసి అంటూ డాక్టర్ చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇంతలో అపర్ణ అయితే అసలు మా కోడలు మాత్రమే ఉంది, మా అబ్బాయి ఎక్కడని చెప్పేసి అంటూ సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా డాక్టర్ని అయితే ప్రశ్నిస్తున్నారు. అమ్మాయిని మాత్రమే హాస్పిటల్కి తీసుకుని వచ్చారు, ఆమెతో పాటు ఇంకెవరిని కూడా అడ్మిట్ చేయలేదని చెప్పేసి అంటే డాక్టర్ చెప్పేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆసుపత్రిలో వేరే వార్డులో అపాయింట్మెంట్ చేశారని చెప్పేసి అంటూ అక్కడ కూడా అంబులెన్స్ లో ఈ అమ్మాయిని మాత్రమే తీసుకొచ్చారని చెప్తాడు డాక్టర్ అయితే. ఇక దీంతో రాజ్ ఏమైపోయాడని అంతా కూడా చాలా కంగారు పడతారు. స్పాట్ నుంచి అమ్మాయిని తీసుకుని వచ్చిన పోలీసులు బయటే ఉన్నారని ఒకసారి వాళ్ళని అడగమని చెప్తాడు. అప్పు అయితే వెళ్ళి నేను పోలీసులను కనుక్కుంటాను, నేను వస్తానని చెప్పేసాడు. అప్పు వెళ్ళబోతుంటే ఇంతలో కళ్యాణ్ కూడా నేను కూడా వస్తాను అప్పు అని చెప్పేసాడు. కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా బయట ఉన్న పోలీసుల దగ్గరికి అయితే వెళ్తారు. బయట ఉన్న పోలీసుల దగ్గరికి వెళ్ళిన అప్పు అయితే యాక్సిడెంట్ స్పాట్ కి వెళ్ళారు కదా, అక్కడ కేవలం కావ్య అనే మాత్రమే ఉన్నారా, మా బావగారు రాజ్ గారు లేరా, ఒక్కళ్ళే తీసుకుని వచ్చారు ఏంటి, మరి మా బావగారు ఎక్కడ అని చెప్పేసి అంటే పోలీసులను అడుగుతూ ఉంటుంది. అప్పు అయితే ఏమో మేడం మాకైతే తెలియదు, కేవలం తను మాత్రమే లేకుండా అలానే పెద్ద గాయాలతో పడిపోయింది, వెంటనే మేము అంబులెన్స్ పిలిపించి మరి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేశాము, భర్త ఎక్కడున్నారో కనీసం అక్కడ మాకు ఎక్కడ కూడా కనిపించలేదు, కాకపోతే అక్కడ కొంచెం దూరాన చెట్టుకి అయితే ఈ షర్ట్ వేలాడి ఉంది, ఈ షర్ట్ ఎవరిదో మీరు ఒకసారి చూడండి అని చెప్పేసి అంటే పోలీసులు ఆ షర్ట్ ఇవ్వడంతో ఆ షర్ట్ని చూసినప్పుడు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది మా బావగారిది అని చెప్పేసి అంటూ ఆ షర్ట్ని లోపలికి తీసుకుని వచ్చి అపర్ణాలని ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తుంది. యాక్సిడెంట్ జరిగిన స్పాట్ లో అక్కడ కావ్య అక్క మాత్రమే ఉందట, బావగారు ఎక్కడా కూడా కనిపించలేదట. చుట్టూ అంతా కూడా చూస్తారు, కాకపోతే ఒక చెట్టుకి షర్ట్ వేలాడిందంట, ఇది బావగారిదే కదా అని చెప్పేసి అంటూ అపర్ణకి ఇవ్వడంతో ఆ షర్ట్ని చూసిన అపర్ణ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు యామిని అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగిన స్పాట్ లో యామిని పేల్చిపోయి బుల్లెట్ కాస్త కార్ టైర్కి వెళ్లడంతో కారు డైరెక్ట్ గా లోయలో పడిపోయి పెద్ద యాక్సిడెంట్ అయితే జరుగుతుంది. ఇదే విషయాన్ని కిల్లర్ అయితే యామినికి ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే యామిని అయితే యాక్సిడెంట్ జరిగిన స్పాట్ కి అయితే వస్తుంది. అక్కడ ప్రమాదంలో రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒకవైపు కావ్య ఒకవైపు రాజ్ ఇద్దరు కూడా పడిపోయి ఉంటారు. ఇదే నాకు మంచి అవకాశం, రాజును నా సొంతం చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను ఒకే ఒక్కటి చేయాలి, ఈ కావ్యని ఎలాగైనా సరే రక్షించి కావ్యని మాత్రమే నేను హాస్పిటల్ కి పంపించాలి, యాక్సిడెంట్ లో కావ్య మాత్రమే బ్రతికుందని రాజ్ చనిపోయాడు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా అనుకునేలాగా చేయాలి, కావ్య రాజు నేను నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతే రాజును పెళ్లి చేసుకుని నా సొంతం చేసుకోవచ్చు అని చెప్పేసి అంటూ యాక్సిడెంట్ జరిగిన స్పాట్ నుంచి రాజును అయితే తీసుకుని వెళ్ళి యామిని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేరే హాస్పిటల్లో రాజ్కి అయితే ట్రీట్మెంట్ చేయిస్తుంది యామిని. ఇటువైపు చూస్తే రాజ్ లేడు, చనిపోయాడు అని చెప్పేసి అంటూ రుద్రాని అనడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కావ్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏం చేయాలో తెలియక ఇంట్లో వాళ్ళందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటారు. రాజ్ చనిపోయాడు అని చెప్పేసి అంటూ అందరూ కూడా అనుకుంటారు. కానీ రాజ్ మాత్రం బ్రతికే ఉంటాడు. యామిని రాజును తీసుకుని వెళ్లి తన దగ్గర దాచిపెట్టుకుంటుంది. నిదానంగా ట్రీట్మెంట్ ఇస్తూ రాజును బ్రతికించుకుంటూ ఉంటుంది యామిని అయితే. కాకపోతే యాక్సిడెంట్ జరిగింది. మేజర్ యాక్సిడెంట్ వల్ల రాజ్ అయితే గతాన్ని కోల్పోతాడు. తన గతంలో కావ్య అనే అమ్మాయి లేదని, అలానే దుగ్గిరాల వారి ఫ్యామిలీ తనకు గతం తాలూకా విషయాలు కూడా రాజ్కి ఏమీ గుర్తుండవు. కేవలం యామినితో ప్రేమలో ఉన్న సంగతి మాత్రమే గుర్తుంటుంది. ఇక దాంతో నిజంగానే నేను యామినిని ప్రేమిస్తున్నానని, యామిని తన భార్య అని చెప్పేసి అంటూ రాజ్ అయితే అలానే అనుకుంటాడు. ఇక నిదానంగా యామిని అయితే రాజును తీసుకుని అయితే వెళ్ళిపోతుంది. ఇక తన పేరెంట్స్ తో సహా రాజును తీసుకుని అక్కడికి వెళ్ళి రాజును అయితే పెళ్లి చేసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి రాజ్ లేడు, చనిపోయాడు అని చెప్పేసి అనుకుంటున్న దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కూడా రాజ్ బ్రతికే ఉన్నాడు, చనిపోలేదు, యామిని దగ్గర ఉన్నాడు, గతం మర్చిపోయాడు అని చెప్పేసి కావ్య ఎలా తెలుసుకుంటుంది? తిరిగి మళ్ళీ రాజ్కి గతం గుర్తొచ్చేలాగా చేస్తుందా? యామినికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పి తన దగ్గర ఉన్న తన భర్తను రాజ్ని తిరిగి ఇంటికి తీసుకొని వస్తుందా? అసలు సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్ లో కనుక ఇలా అయితే ఖచ్చితంగా జరగబోతుంది. మరి ఎలాంటి జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.